టెస్ట్ క్రికెట్లో టీమిండియా చరిత్ర సృష్టించింది. నూట నలభై ఎనిమిదేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో టీమిండియా ఓ మ్యాచ్లో తొలిసారి వెయ్యి పరుగులు చేసింది. ఈ ఘనతను అందుకున్న ఆరవ జట్టుగా నిలిచింది. అంతేకాకుండా పంతొమ్మిదేళ్ల తర్వాత ఈ ఫీట్ సాధించిన తొలి జట్టుగాను రికార్డు సాధించింది. ఐదు టెస్టుల ఆండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా ఎడ్జ్బస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా వెయ్యి పద్నాలుగు పరుగులు చేసి ఈ ఫీట్ను సాధించింది. తొలి ఇన్నింగ్స్ లో ఐదు వందల ఎనభై ఏడు పరుగులు చేసిన భారత్ రెండో ఇన్నింగ్స్ లో నాలుగు వందల ఇరవై ఏడు బై ఆరు పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. ఈ మ్యాచ్ లో టీమిండియా వెయ్యి పద్నాలుగు పరుగులు చేయడం ద్వారా తమ రికార్డును మెరుగుపరుచుకుంది. రెండు వేల నాలుగు సిడ్నీ టెస్టులో ఆస్ట్రేలియాపై టీమిండియా తొమ్మిది వందల పదహారు పరుగులు చేసింది. ఇప్పటి వరకు టీమిండియాకు ఓ టెస్ట్ మ్యాచ్ లో ఇదే రికార్డు కాగా తాజా మ్యాచ్ తో అధిగమించింది. నూట నలభై ఎనిమిదేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇప్పటి వరకు ఆరు సార్లు మాత్రమే వెయ్యి ప్లస్ రన్స్ నమోదయ్యాయి. ఐదు జట్లు మాత్రమే ఈ ఫీట్ను సాధించాయి. పంతొమ్మిది వందల ముప్పైలో ఇంగ్లాండ్, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆస్ట్రేలియా, రెండు వేల ఆరులో పాకిస్తాన్, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సౌత్ ఆఫ్రికాతో భారత్ ఈ ఘనతను అందుకున్నాయి. ఈ జాబితాలో వెయ్యి నూట ఇరవై ఒక్క పరుగులతో ఇంగ్లాండ్ టాప్ లో ఉంది. పంతొమ్మిది వందల ముప్పైలో కింగ్స్టన్ వేదికగా వెస్టిండీస్ తో జరిగిన మ్యాచ్ లో ఇంగ్లాండ్ ఈ ఫీట్ ను సాధించింది. ఆ తర్వాత పాకిస్తాన్ వెయ్యి డెబ్బై ఎనిమిది పరుగులతో రెండో స్థానంలో కొనసాగుతోంది. ఫైసలాబాద్ వేదికగా భారత్ తో జరిగిన మ్యాచ్ లో పాకిస్తాన్ ఈ రికార్డును నమోదు చేసింది. ఓ టెస్ట్ సిరీస్ లో తొలి రెండు మ్యాచ్లలో పద్దెనిమిది వందల నలభై తొమ్మిది పరుగులు చేసిన తొలి జట్టుగా భారత్ నిలిచింది. లీడ్స్ వేదికగా జరిగిన తొలి టెస్టులో నలుగురు భారత బ్యాటర్లు శతకాలు సాధించగా పంత్ రెండు సెంచరీలు నమోదు చేశాడు. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ ముందు భారత్ ఆరు వందల ఎనిమిది పరుగుల భారీ లక్ష్యాన్ని నమోదు చేసింది. టెస్ట్ క్రికెట్ చరిత్రలోని నాలుగో ఇన్నింగ్స్ లో నమోదైన రెండో అత్యధిక టార్గెట్ గా ఇది నిలిచింది.